హాయ్ హలో అండి. రామదేవుని పూజ గురించి తెలుసుకుందాం. రామదేవుని పూజించడం వల్ల అనేక ఆధ్యాత్మిక మరియు ప్రాపంచిక ప్రయోజనాలు ఉన్నాయి. ఆయన ధర్మస్వరూపుడు కాబట్టి ఆయనను పూజించే భక్తులకు మంచి గుణాలు, ఆత్మవిశ్వాసం, మానసిక స్థిరత్వం మరియు అంతర్గత శాంతి లభిస్తాయి. శ్రీరాముడు సత్య ధర్మాలను రెండు కళ్ళగా చేసుకుని పరిపాలించాడు. ఆయనను పూజించడం ద్వారా భక్తులు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపటానికి ప్రేరణ పొందుతారు మరియు ఉన్నతమైన ధర్మాన్ని పొందగలుగుతారు. రామనామ జపం లేదా పూజ చేయటం వల్ల సకల పాపాలు నశించి కర్మల నుండి విముక్తి లభిస్తుంది. రాముణ్ణి పూజించే వ్యక్తిలో ఆత్మగౌరవం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎలాంటి కష్ట పరిస్థితినైనా అధిగమించే బలమైన సంకల్పం శక్తి వారిలో ఏర్పడుతుంది. రామ పూజ ఇంట్లో ప్రశాంతతను, సమృద్ధిని మరియు సామరస్యాన్ని ప్రోత్సహిస్తుంది. శ్రీరామనవమి వంటి పవిత్రమైన రోజుల్లో శ్రీరాముణ్ణి భక్తి పూ భక్తితో పూజించే వారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుందని నమ్ముతారు. ఈ కార్తీక మాసంలో, మాఘమాసంలో, ఫాల్గుణ మాసంలో, చైత్ర మాసంలో, వైశాఖ మాసంలో ఈ రామదేవుని పూజ గురువారం లేదా ఆదివారం నాడు జరుపుకుంటారు. శ్రీ సీతారామ కళ్యాణంలో పాల్గొన్న లేదా రామచంద్రమూర్తిని పూజించిన సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. శ్రీరాముని గొప్ప భక్తుడైన హనుమంతుడు రామనామం జపం ద్వారానే బలం, ధైర్యం పొందాడు. రామనామ జపం జరిగే చోట హనుమంతుడు స్వయంగా ఉంటాడని నమ్మకం. రామ పూజలో కొన్ని సాంప్రదాయ ఆచారాలు కూడా సాంప్రదాయ ఆచారాలు ఉంటాయి. శ్రీరామ రామ రామేతి జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ వంటి మంత్రాలను పఠించడం చాలా ముఖ్యం. రామనా రామాయణం ముఖ్యంగా సుందరాకాండ పారాయణం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. పానకం, కోసంబరి వంటి ప్రసాదాలను తయారు చేసి సమర్పించడం సాంప్రదాయం. శ్రీరామదేవుని పూజ కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి, సవాళ్ళను ఎదుర్కోవడానికి మరియు అంతిమంగా ఆధ్యాత్మికంగా ఉన్నతిని సాధించడానికి ఒక మార్గం. రామదేవుని పూజ యొక్క విశిష్టత ఏమిటంటే ఇది శ్రీరాముని దైవత్వాన్ని, ఆదర్శాలను పూజించడమే. సాధారణంగా ఈ పూజలో భాగంగా శుభ్రత పాటించి పువ్వులతో పాటించి పువ్వులతో అలంకరించి శ్రీరాముని పట్ శ్రీరాముని పట్టాభిషేక పటాన్ని పెట్టి గోధుమ పిండి, నెయ్యి, చక్కెర కలిపిన ప్రసాదం తయారు చేసి కొన్ని పద్ధతులు పాటిస్తారు. ఈ పూజను గురువారాలు లేదా ఆదివారాలు చేయడం వల్ల సుఖశాంతులు లభిస్తాయని నమ్ముతారు. పూజకు ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి గణపతి పూజ చేసి తర్వాత పూజను ప్రారంభించాలి. బియ్యం పిండితో పద్మాన్ని ఏర్పరిచి దానిపై శ్రీరాముని పట్టాభిషేకం జరుగుతున్న చిత్రాన్ని ఉంచి పువ్వులతో అలంకరిస్తారు. గోధుమ పిండి, నెయ్యి, చక్కెర కలిపిన ప్రసాదాన్ని ఐదు ఉండలుగా చేసి.